శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం, స్వామి శారదానంద. తపస్సాధనలు, తీర్థయాత్రలు. శ్రీరామకృష్ణులు 1886వ సంవత్సరం ఆగస్టు 16న తనువు చాలించిన తరువాత ఆయన శిష్యులు వాళ్ల వాళ్ల ఇళ్లకు మరలి వెళ్ళవలసి వచ్చింది. శరత్ తిరిగి ఇంటికి రావడం చూసి అతడి తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. కానీ శరత్ మనసుకు మాత్రం సుఖశాంతులు లేవు. తన చదువు మీద అతడు దృష్టి నిలపలేకపోయాడు. ఆనంద స్వరూపమైన గురుదేవుల మూర్తి అతడి మనోఫలకం మీద కనిపించేది. దానితో ఏకాంతంగా ఉన్నప్పుడు అతడొక్కసారి బిగ్గరంగా ఏడ్చేవాడు. అయితే కొద్ది నెలల్లోనే సురేంద్రనాథ్ మిత్రా ఇచ్చిన ఉదారమైన సహాయంతో బారానగర్లో రామకృష్ణ మఠం నెలకొంది. శరత్ తరచుగా ఈ మఠానికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. కొన్నిసార్లు అతడు రాత్రిపూట మఠంలోనే నిద్రిస్తూ ఉండేవాడు. చదువు మీద శ్రద్ధ చూపించవలసిందిగా తండ్రి శరత్కు సలహా ఇచ్చాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. దానితో నిరాశ చెందిన అతడి తండ్రి శరత్ని ఒక గదిలో పెట్టి తాళం వేసి బంధించాడు. ప్రవాహానికి ఏదైనా అడ్డంకి ఎదురైతే నది మరింత వేగంగా ప్రవహిస్తుంది. అదేవిధంగా తండ్రి విధించిన ఈ బందీఖానా కారణంగా శరత్లోని వైరాగ్యం, భగవంతుని పట్ల ఆరాటం మరింతగా ప్రజ్వరిల్లాయి. తనను నిర్బంధించినప్పటికీ శరత్ ఏమాత్రం చెక్కు చెదరలేదు. నిశ్చలంగా, ప్రశాంతంగా గురుదేవుల పిలుపు కోసం నిరీక్షిస్తూ అతడు ఎదురు చూడసాగాడు. ఒక రోజున అతడి చిన్న తమ్ముడు ప్రకాష్ రహస్యంగా గది తాళం తీశాడు. చడీ చప్పుడు చేయకుండా శరత్ నెమ్మదిగా ఆ చెర నుండి బయటపడి తిన్నగా బారానగర్ మఠానికి చేరుకున్నాడు. శరత్ మరికొందరు శిష్యులు కలిసి 1886 డిసెంబర్లో బాబురాం స్వగ్రామమైన ఆంత్పూర్ వెళ్లారు. అక్కడ ఒక రాత్రి ధుని ముందు జాగారం చేసే సందర్భంగా వాళ్లంతా నరేంద్రుని చేత ప్రేరితులై సన్యాసం తీసుకోవాలని నిశ్చయించుకున్నారు. అటు తర్వాత తాము ఈ నిర్ణయం తీసుకున్నది యేసుక్రీస్తు పుట్టినరోజు డిసెంబర్ 24 అని వాళ్లకు తెలిసి వచ్చింది. అటు పిమ్మట ఒక నెల గడిచాక వాళ్ళు బారానగర్ మఠంలో శాస్త్రోక్తంగా విరాజహోమం గావించి సాంప్రదాయక పద్ధతిలో సన్యాసం స్వీకరించారు. నరేంద్రుడు శరత్కి స్వామి శారదానంద అనే సన్యాసనామం ఇచ్చాడు. ఈ సమయంలో అతడి తల్లిదండ్రులు తమ కుమారుడు ఇక తాము ఎంత పిలిచినా తిరిగి రానంత దూరం వెళ్ళిపోయాడని, అతడి మనస్సు ఇక మారదని గ్రహించారు. వాళ్ళిద్దరూ బారానగర్ వచ్చి శారదానంద స్వామికి తమ దీవెనలు అందించారు. తనను ప్రేమించే వాళ్లకు అంతా అనుకూలంగానూ సవ్యంగానూ జరిగేటట్లుగా ఆ భగవంతుడు ఏర్పాట్లు చేస్తాడు. కుటుంబంతో ఉన్న సంబంధాన్ని పూర్తిగా తెగదెంపులు చేసుకున్న తర్వాత శారదానంద స్వామి పూర్తిగా ఆధ్యాత్మిక సాధనలో మునిగిపోయారు. ఒక్కొక్కసారి వివేకానంద స్వామి, శారదానంద స్వామి కలిసి గురుదేవుల భౌతిక శరీరం దహింపబడిన కాశీపూర్ శ్మశాన వాటికకు వెళ్ళి అక్కడ రాత్రి అంతా జప ధ్యానాలు చేస్తూ గడిపారు. శారదానంద స్వామి ఒక్కోసారి దక్షిణేశ్వరం వెళ్ళి అక్కడ పంచవటి వద్ద సాధనలు చేసేవారు. వివేకానంద స్వామి 1887వ సంవత్సరం ఏప్రిల్ 9న మా మహేంద్ర గుప్తాతో ఇలా చెప్పారు: గురుదేవులు శరత్ బాధ్యతను నాకప్పచెప్పారు. ఇప్పుడు శరత్ భగవద్ దర్శనం ఆకాంక్షిస్తున్నాడు. అతడిలో కుండలిని శక్తి జాగృతమైంది. సుఖాలు, భోగాలు సాధకుని ఆధ్యాత్మిక జీవితానికి నిరోధకాలై ముందుకు సాగకుండా అడ్డుకుంటాయి. పేదరికం, జీవిత పోరాటం ఇవి సాధకునికి మంచి స్నేహితులు. శ్రీరామకృష్ణ శిష్యులు బారానగర్ మఠంలో దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించారు. తినటానికి వారికి చాలా తక్కువగా ఆహారం లభించేది. కొన్నిసార్లు వాళ్ళు పస్తులు ఉండవలసి వచ్చేది. అయితే ఆ సమయంలో గురుదేవులు వాళ్లకు దివ్యానందపు రుచిని అనుగ్రహించారు. ఇది వాళ్ళు భౌతికమైన కష్టాలను అధిగమించటంలో ఎంతగానో తోడ్పడింది. మఠంలో ఉండే ప్రతి ఒక్కరూ తమ తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ వచ్చారు. గదులను శుభ్రం చేయటం, పాత్రలు కడగటం వంటి ఇంటి పనులను శారదానంద స్వామి చేసేవారు. శారదానంద స్వామి వివేకానంద స్వామి దగ్గర పాటలు పాడటం, తబలా వాయించటం నేర్చుకున్నారు. శారదానంద స్వామి కంఠం చాలా మధురమైంది, శ్రావ్యమైంది. దూరం నుంచి స్వామి గొంతుకను వినిన వాళ్ళు అది ఒక స్త్రీ గొంతుకగా పొరబడే అవకాశం ఉంది. ఒకరోజు రాత్రి శారదానంద స్వామి మఠంలో కూర్చుని పాడుతూ ఉండగా అది విని చుట్టుప్రక్కల వాళ్ళు కొందరు తాము ఒక స్త్రీ కంఠస్వరాన్ని వింటున్నామని భ్రమపడ్డారు. బ్రహ్మచర్య నిష్ఠాగరిష్ఠులమని చెప్పుకునే ఈయన సన్యాసుల మధ్య రాత్రిపూట ఒక స్త్రీ ఉండటం అనేది పెద్దదిగా మోసం. ఈ సన్యాసుల మోసాన్ని బట్టబయలు చేయాలనే ఉద్దేశంతో ఆ యువకులు మఠం ప్రహరీ గోడలపై ఎగబ్రాకి మఠంలోకి ప్రవేశించారు. వాస్తవం ఏమిటో కనులారా గమనించిన తర్వాత వాళ్ళు సిగ్గుపడి ఆ సన్యాసులకు తమ క్షమాపణలు తెలియజెప్పుకున్నారు. చండీ స్తోత్రాన్ని, ఇతర మంత్రాలను శారదానంద స్వామి తన మృదు మధురమైన కంఠంతో శ్రావ్యంగా గానం చేస్తూ ఉంటే ప్రక్కన ఉండేవాళ్లు సహితం ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నత స్థితిని అందుకున్న అనుభూతిని పొందేవాళ్లు. వయస్సు బాగా పైబడిన వృద్ధాప్యంలో కూడా శారదానంద స్వామి శ్రీరామకృష్ణ జయంతి రోజున కానీ, వివేకానంద స్వామి జయంతి నాడు కానీ తన గొంతెత్తి కమ్మగా ఒకటి రెండు భక్తి గీతాలు తప్పనిసరిగా పాడేవారు. మార్చి 1887లో శ్రీరామకృష్ణ జన్మదినం గడిచిన తరువాత శారదానంద స్వామి, ప్రేమానంద స్వామి, అభేదానంద స్వాములతో కలిసి పూరీ తీర్థయాత్రకు వెళ్లారు. పూరీలోని ప్రధాన దైవం జగన్నాథ స్వామి. అప్పటికి ఇంకా కలకత్తా నుంచి పూరీకి రైలు మార్గం పడలేదు. అందుచేత వారు ముగ్గురు 300 మైళ్ళ దూరం కాలినడకనే ప్రయాణం చేశారు. పూరీలోని ఏమార్ మఠంలో ఉంటూ 6 నెలల పాటు తపస్సు సాగించారు. వారు క్రమంగా తప్పకుండా జగన్నాథస్వామి దేవాలయాన్ని దర్శించేవారు. జగన్నాథస్వామి రథోత్సవానికి కూడా వారు హాజరయ్యేవారు. ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటూ కాలాంతరంలో శారదానంద స్వామిలా చెప్పారు: చైతన్యుని విగ్రహాన్ని నేను కన్నార్పకుండా చూస్తూ ఉండేవాణ్ణి.
అక్కడి సముద్రాన్ని చూస్తుంటే నా మనసు హద్దులు లేకుండా విస్తరించేది. స్వర్గద్వారం వద్ద సముద్రపు ఒడ్డునే కూర్చుని నేను రాత్రి అంతా భయం లేకుండా కాలం గడిపేవాణ్ణి. ఆనంద బజార్లో దేవాలయానికి చెందిన ప్రసాదం అమ్మే బజార్ అది. భిక్షమెత్తుకుని జీవించేవాణ్ణి. తీర్థయాత్రల అనంతరం శారదానంద స్వామి బారానగర్ మఠానికి తిరిగి వచ్చాక మరింతగా అంతర్ముఖులైపోయారు. ఆయన శరీరం శుష్కించిపోయింది. ఆయన ముఖమంతా భక్తితో ప్రకాశిస్తుండేది. ఈ సమయంలో బారానగర్లో చేరిన శ్రీరామకృష్ణ శిష్యులు అత్యున్నతమైన ఆధ్యాత్మిక అనుభవాలను పొందటానికి అహర్నిశలు ఆరాటపడుతూ ఉండేవాళ్ళు. అందుకోసం వాళ్ళు భారతదేశంలోని అనేక పుణ్యక్షేత్రాలకు తీర్థయాత్రలకు వెళ్తూ ఉండేవారు. మధ్యలో అప్పుడప్పుడు కొంత విరామం కోసం మఠానికి వచ్చి కొంతకాలం మఠంలో గడిపి మళ్లీ తీర్థయాత్రలకు బయలుదేరేవారు. శారదానంద స్వామి 1899వ సంవత్సరం శిశిరంలో వైకుంఠనాథ్ సన్యాల్తో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరారు. ఈ వైకుంఠనాథుడు శ్రీరామకృష్ణ గృహస్థ శిష్యుల్లో ఒకడు. వీళ్ళిద్దరూ మొదట గయలోని విష్ణు ఆలయాన్ని, తర్వాత బుద్ధునికి జ్ఞానోదయమైన బోధగయను సందర్శించారు. శారదానంద స్వామి వైకుంఠనాథుడు కలిసి గయ నుంచి బయలుదేరి శివుని నివాసమైన వారణాసి వెళ్లారు. అక్కడ వాళ్ళు ప్రమదదాస్ మిత్రాకు అతిథులుగా ఉన్నారు. ఆ ప్రమదదాస్ మిత్ర గొప్ప భక్తుడు, సంస్కృతంలో ప్రఖ్యాతి చెందిన మహాపండితుడు, సంపన్నుడు. ఒక వారం రోజుల పాటు శారదానంద స్వామి వైకుంఠనాథుడు కాశీలోని ముఖ్యమైన దేవాలయాలన్నింటినీ దర్శించారు. అటు తర్వాత వారు శ్రీరామచంద్రుని జన్మస్థలమైన అయోధ్యకు వెళ్లారు. పిమ్మట హిమాలయ పర్వత పాదాల వద్ద గల హరిద్వారం, ఋషికేశాలను దర్శించారు. ఈ రెండు క్షేత్రాలు సన్యాసులకు చాలా ముఖ్యమైనవి. శారదానంద స్వామి 1889వ సంవత్సరం డిసెంబర్ 31న ఋషికేశ్ నుంచి ప్రమదదాస మిత్రాకు ఇలా వ్రాశారు. ఇది ఎంతో సుందరమైన ప్రదేశం. దీనికి ఉత్తరంగాను తూర్పుగాను ఈ ప్రదేశాన్ని చుట్టి పర్వతాలున్నాయి. దిగువనే పవిత్ర భాగీరథీ నది ప్రవహిస్తోంది. ఈ ప్రదేశం దివి భువిల సంగమ ప్రదేశమేమో అనిపిస్తోంది. ఇక్కడ ఒకసారి వ్యాసమహర్షి తన 60,000 మంది శిష్యులతో కలిసి తపస్సు చేశాడని అంటారు. కొంతమంది సిద్ధులు ఇక్కడ నివసిస్తూ ఉంటారని నేను విన్నాను. కానీ అటువంటి సిద్ధులను ఎవరిని నేను ఇంతవరకు చూడలేదు. నిజం చెప్పాలంటే మా కళ్లకు వేరే వారి ఆధ్యాత్మిక ఔన్నత్యమేమీ గోచరించటం లేదు. గురుదేవులలోని ఆధ్యాత్మిక మహోన్నత్యాన్ని తిలకించాక ఇంకెక్కడా లాంటి ఆధ్యాత్మికతను మేము చూడలేకపోయాము. చూడగలమని మేము ఆశించనూ లేదు. అక్కడ వాతావరణం ఎంతో బాగుంది. ఆహారం కూడా సులభంగా లభించటంతో శారదానంద స్వామి ఋషికేశ్లోనే ఉండి సాధనను కొనసాగించారు. ఒకనాడు ఆయన వైకుంఠనాథునితో ఇలా అన్నారు: గురుదేవుల అనుగ్రహం వల్ల నేటి నుంచి నేను నా మనస్సు నుంచి నన్ను దూరం చేయగలిగాను. మానసిక చంచలతలు నన్నిక ఎంతమాత్రమూ భ్రమింప చెయ్యలేవు. నేను కేవలం సాక్షిభూతుణ్ణి మాత్రమే. శివరాత్రి పర్వదినం నాడు శారదానంద స్వామి, తురీయానంద స్వామి ఇరువురూ కలిసి ఋషికేశానికి 16 మైళ్ళ దూరంలో ఉన్న నీలకంఠేశ్వర శివుణ్ణి దర్శించటానికి వెళ్లారు. ఆ ప్రాంతం ఒక మారుమూల పర్వతం మీద ఉంది. ఆ పర్వతం చుట్టూ ఆవరించిన అడవిలో క్రూర మృగాలు విచ్చలవిడిగా సంచరిస్తూ ఉంటాయి. వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు సాయంత్రం వేళ దారి తప్పారు. దానితో వాళ్ళిద్దరూ కలిసి ఒకే దారిలో ప్రయాణించటానికి బదులుగా చెరొక దారిన విడివిడిగా ప్రయాణం చేయాలి అనుకున్నారు. ఆ విధంగా చేయటం వలన ఏదైనా ఒక దారిలో ప్రమాదం ఎదురైతే ఇద్దరిలోనూ ఒకళ్ళు మాత్రమే దానికి గురి అవుతారు. రెండవ వాళ్ళు క్షేమంగా ఉంటారు. తురీయానంద స్వామి తన దారిలో ఒక ఏకాంతమైన ఆశ్రమాన్ని చేరుకున్నారు. మరునాడు ఉదయం ఆయన అక్కడి ఆశ్రమంలోని మరొక సన్యాసితో కలిసి శారదానంద స్వామి కోసం వెతకటం మొదలుపెట్టారు. చాలాసేపు వెతగ్గా వెతగ్గా చివరకు ఒక పర్వత శకలం మీద కూర్చుని ధ్యానం చేస్తూ శారదానంద స్వామి వాళ్ళకు కనిపించారు. ఏదో ఒక రక్షణ కోసం వెతుకుతుండగా ఆరు బయట ఆ విధంగా ఎందుకున్నారని శారదానంద స్వామిని వాళ్ళు అడిగారు. అందుకు ఆయన ఇలా జవాబిచ్చారు: మరణం అనివార్యం అయినప్పుడు ఆందోళన చెందకుండా భగవంతుడి నామాన్ని జపిస్తూ మరణించడం మేలు కదా. శారదానంద స్వామి, తురీయానంద స్వామి, వైకుంఠనాథ్ సన్యాసులు ఈ ముగ్గురు కలిసి 1890వ సంవత్సరం ఏప్రిల్ నెల 12వ తేదీన ఋషికేశ్ వదిలిపెట్టి గంగానది జన్మస్థానమైన గంగోత్రికి, కేదార్నాథ్కు, బద్రీనాథ్కు ప్రయాణమయ్యారు. ఈ మూడు ప్రధానమైన పుణ్యక్షేత్రాలు హిమాలయ పర్వతాల అంతర్భాగంలో ఎంతో ఎత్తున నెలకొని ఉన్నాయి. ఒక్కొక్కరు తనతో రెండేసి దుప్పట్లను, వ్యక్తిగతమైన దుస్తులను, ఒక చేతి కర్రను మాత్రమే తీసుకుని వెళ్లారు. ఎవరి దగ్గర పైసా డబ్బులు కూడా లేవు. వాళ్ళు పాదరక్షలు లేకుండా వట్టి కాళ్లతో ప్రయాణం సాగించారు ఆ మంచు పర్వతం మీద. ఆ రోజులలో హిమాలయాలలో పర్యటించటం అంటే ఎంతో కష్టమైన పని. చాలా ప్రమాదంతో కూడుకుని ఉన్నది. కొన్ని రోజుల పాటు వాళ్ళు తిండి తిప్పలు లేకుండా ప్రయాణించవలసి వచ్చేది. రోజుల తరబడి వాళ్ళకి తలదాచుకోవటానికి కూడా ఎక్కడా రక్షణ దొరికేది కాదు. అయినప్పటికీ ఈ హిమాలయ తీర్థయాత్ర వారికి ఒళ్ళు పులకరింపచేసే గొప్ప అనుభవాలను కలిగించింది. నాలుగవ రోజున శారదానంద స్వామికి ఒక కాలి మీద బొబ్బలేచింది. నడవటం చాలా కష్టమైంది. తాను బాట ప్రక్కనే ఎదురు చూస్తూ వేచి ఉంటాడని మిగిలిన ఇద్దరు దగ్గరలో ఉండే గ్రామానికి సాయంత్రం లోపల వెళ్ళి తనకు సాయం తీసుకురమ్మని చెప్పి శారదానంద స్వామి మిగిలిన ఇద్దరిని పంపించారు. వాళ్ళు తనను వదిలిపెట్టి గ్రామం వైపు వెళ్ళగానే శారదానంద స్వామి తానున్న చోటు నుంచి మెల్లమెల్లగా గ్రామం వైపు ప్రాకడం మొదలుపెట్టారు. ఇంతలో కాళీకాంబ్లీ బాబా ఆశ్రమంలో పనిచేసేవాళ్ళు ఆహారం తీసుకుని అదే దారిన గుర్రాల మీద ప్రయాణమై వస్తున్నారు. ఈ కాళీకాంబ్లీ బాబా ఆశ్రమం వాళ్ళు సన్యాసులకు ఉచితంగా ఆహారం సమకూరుస్తారు. వాళ్ళు శారదానంద స్వామిని ఒక గుర్రం మీద ఎక్కించి బాగా దగ్గరలోనే ఉన్న ఒక గ్రామంలో దింపి వెళ్లారు. తురియానంద స్వామి వైకుంఠనాథుడు తనను రక్షించటానికి ఒక వంక ప్రయత్నాలు చేస్తుండగానే శారదానంద స్వామి అక్కడకు చేరుకున్నారు. తమ గురుదేవుల అనుగ్రహం సదా తమపై ఉన్నది. వాళ్ళు శారదానంద స్వామిని ఒక గుర్రం మీద ఎక్కించి బాగా దగ్గరలోనే ఉన్న ఒక గ్రామంలో దింపి వెళ్లారు. తురియానంద స్వామి వైకుంఠనాథుడు తనను రక్షించటానికి ఒక వంక ప్రయత్నాలు చేస్తుండగానే శారదానంద స్వామి అక్కడకు చేరుకున్నారు. తమ గురుదేవుల అనుగ్రహం సదా తమ పైన ఉన్నదని అర్థం చేసుకుని వారందరూ ఆనందించారు. ఆ గ్రామంలోని దేవాలయంలో వాళ్ళు ముగ్గురు 3 రోజులు బస చేశారు. ఈలోగా శారదానంద స్వామి కొంచెం కోలుకున్నారు. చిట్ట చివరకు వాళ్ళు ముగ్గురు గంగోత్రి చేరుకుని అక్కడ కాళీకాంబ్లీ బాబా ఆశ్రమంలో 3 రోజులు గడిపారు. వారు గంగోత్రి నుంచి బయలుదేరి అడ్డుదారిన కేదార్నాథ్ చేరాలనుకున్నారు. కానీ వారికి ఆ దగ్గర దారి తెలియదు కనుక ఒక మార్గదర్శకుడిని తమకు త్రోవ చూపించటానికి ఏర్పాటు చేసుకున్నారు. అయితే తమ వద్ద డబ్బులు లేనందువల్ల అతడికి ఒక వస్త్రాన్ని ఇస్తామని చెప్పారు. ఆ మార్గదర్శకుడు వారితో కొంత దూరం వరకు ప్రయాణించి హఠాత్తుగా అదృశ్యమయ్యాడు. వారు ఆ అడవి దారిన పడి 3 రోజుల పాటు ఏ ఆహారము లేకుండా నడక సాగించారు. తురియానంద స్వామి కొన్ని మెత్తని ఆకులను నమిలి తిన్నారు. దానితో ఆయన వాంతులు చేసుకోసాగారు. మధ్యాహ్నం అయ్యేసరికి వాన మొదలైంది. చేసేది ఏమీ లేక వాళ్ళు నిస్సహాయులై ఆకాశం క్రింద తమ వంటి మీద దుప్పట్లు కప్పుకొని కూర్చుని ధ్యానం చేయసాగారు. గురుదేవుల అనుగ్రహం వల్ల 10 నిమిషాల్లో వాన ఆగిపోయింది. వారు కొంత దూరం నడిచి ఒక రైతు కుటీరం చేరుకున్నారు. మరునాడు ఉదయం తాము వెళ్లే మార్గంలోనే ప్రయాణం చేస్తున్న పర్వత ప్రాంతీయులను వారు అనుసరించి వెళ్లారు. ముందుగా తురియానంద స్వామి, వైకుంఠనాథ సన్యాసులు వెళ్లారు. ప్రయాణం మధ్యలో ఒక మైలు పొడవు ఉన్న ఏటవాలు ప్రాంతం ఎదురయ్యింది. ఈ ఏటవాలు ప్రాంతంలో శారదానంద స్వామికి దారిలో ఒక ముదుసలి స్త్రీ తారసపడింది. ఆమెకు చేతి కర్ర లేకపోవటంతో ఆ ఏటవాలు మార్గంలో నిలకడ చిక్కక స్థిరత్వాన్ని కోల్పోతూ నడవటానికి ఎంతో కష్టం పడుతూ ఉంది. ఆమె అవస్థ గమనించి శారదానంద స్వామి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తన చేతి కర్రను ఆ ముసలామెకిచ్చారు. ఆ వాలు మార్గం క్రిందకు చేరుకున్న తర్వాత శారదానంద స్వామి చేతిలో కర్ర లేనందున సంగతిని లేదన్న సంగతిని తురీయానంద స్వామి గమనించారు. తాను ఆ కర్రను మార్గమధ్యంలో ఒక ముసలమ్మకు ఇచ్చిన విషయాన్ని అప్పుడు శారదానంద స్వామి తురీయానంద స్వామికి తెలిపారు. స్థానికులైన ఆ పర్వత ప్రాంతపు ప్రజలు అక్కడితో తాము ప్రయాణించే దిశను మరొక వైపుగా మార్చుకున్నారు. కానీ శారదానంద స్వామి ఆయన బృందం మాత్రం కేదార్నాథ్ దిశలోనే ముందుకు సాగిపోయారు. మార్గమధ్యంలో వాళ్ళు ఒక చిన్న సెలయేరును దాటవలసి వచ్చింది. అది చిన్న సెలయేరే, కానీ దానిలోని నీటి ప్రవాహపు వడి మాత్రము అతి ఉధృతంగా ఉంది. ఆ ఏరును దాటుతూ మధ్యలోకి వచ్చేసరికి నీటి ఉరవడికి తట్టుకోలేక శారదానంద స్వామిని ఏటిలో పడిపోయారు. వెంటనే తురీయానంద స్వామి, వైకుంఠనాథుడు తమ చేతుల్లోని కర్రలను శారదానంద స్వామికి అందించి ఆ ప్రవాహంలో కొట్టుకొని పోకుండా ఆయన్ను రక్షించారు. తర్వాత వారు బూరో కేదార్ అనే పల్లెను చేరుకున్నారు. ఆ పల్లె ప్రజలు వాళ్లకు ఆ రాత్రి కడుపారా భోజనం పెట్టారు. ఈ కష్టాలన్నీ గడిచిపోయిన తర్వాత చివరిలో శారదానంద స్వామి గురుదేవులు తనతో ఉన్నారో లేదో తెలుసుకోవాలని పరీక్ష పెట్టదలుచుకున్నారు. ఆయన ఈ విధంగా అనుకున్నారు: రేపు గనక ఎవరైనా నాకు లూచీలను, హల్వాలను తినిపిస్తే అప్పుడు గురుదేవులు నాతోనే ఉన్నారని విశ్వసిస్తాను. మరునాడు ఉదయం స్వామి ఆ గ్రామంలోని బజార్ చూడటానికి వెళ్లారు. ఉన్నట్టుండి హఠాత్తుగా ఒక దుకాణదారుడు ఆయన్ను కేకవేసి పిలుస్తూ ఇలా అన్నాడు: ఓ సాధు, ఇటురా, ఈ మధుర పదార్థాలు తీసుకో. ఆ కేక విని శారదానంద స్వామి ఇలా జవాబిచ్చారు: నాతో పాటుగా మరిద్దరూ నా అనుయాయులు ఉన్నారు. నువ్వు నాకు ఇవ్వాలనుకున్నది నా చేతికి అందజేస్తే నేను దాన్ని వారితో కలిసి పంచుకొని తింటాను. అందుకు ఆ దుకాణపు యజమాని, కాదు స్వామి, ముందు మీరు కానివ్వండి, మిగిలిన వారికి కావాల్సిన ఏర్పాట్లు నేను తర్వాత చూస్తాను అన్నాడు. అలా అంటూనే ఆ దుకాణదారుడు శారదానంద స్వామికి వేడివేడి లూచీలను, హల్వాను అందించాడు. అవి తిన్న తర్వాత స్వామి సహచరులకు తానిక ఇచ్చేది ఏమీ లేదని ఆ దుకాణదారుడు నిష్కర్షగా తిరస్కరించాడు. ఈ మొత్తం కథనంతటిని శారదానంద స్వామి తన సహచరులకు వినిపించారు. గురుదేవులు తనతో ఉన్నారనే విషయం సందేహాతీతంగా ఈ సంఘటనతో ఆయనకు అర్థమైంది. ఈ గ్రామం నుంచి తురీయానంద స్వామి వారితో విడిపోయి వేరే దారిలో ప్రయాణించారు. తపస్సు చేయటం కోసం ముస్సోరి పర్వతపాద ప్రాంతాల్లో గల రాజపూరికి ఆయన ప్రయాణమయ్యారు. శారదానంద స్వామి, వైకుంఠనాథ సన్యాల్ ఇరువురు మాత్రం తాము మొదట్లో అనుకున్న మార్గంలోనే తమ ప్రయాణాన్ని కొనసాగించారు. వాళ్ళిద్దరూ 1890 సంవత్సరంలో మే నెల 4వ తేదీన కేదార్నాథ్ చేరుకున్నారు. అక్కడి నుంచి తుంగనాథ్, బద్రీనాథ్లు చేరారు. చివరకు ఆల్మోరా చేరుకున్నారు. ఆల్మోరాకు 1890 ఆగస్టు 12న చేరాక శారదానంద స్వామి తన ప్రయాణాన్ని అంతటినీ పూసగుచ్చినట్లు వివరంగా వర్ణిస్తూ ప్రమదదాస మిత్రాకు ఒక జాబు రాశారు. తుంగనాథ్ వద్ద విపరీతమైన చలి ఉండటంతో వాళ్లకు అక్కడ ఉన్నవాళ్లు రాత్రిపూట నిద్రలేదు. కేదార్నాథ్లో వాళ్ల మీద మంచు వర్షంలా కురిసింది. ఎంతో బాగా ఎత్తున ఉండటం చేత కనిపించే సర్వ సర్వదిగ్దర్శనం, ఎడతెగని మంచుతో కూడిన హిమాలయ పర్వత శ్రేణి మనోజ్ఞంగా దర్శనమిచ్చి వారి మనసులను ఎంతగానో పులకరింపచేసింది. వాళ్ళు బద్రీనాథ్లోని ఉష్ణ జలాశయపు ఊటలలో స్నానం చేశారు. ఏ గుహలో కూర్చుని వ్యాసుడు వేదాలను సమకూర్చారో ఆ వ్యాస గుహను వారు దర్శించారు. ఆల్మోరాలో వివేకానంద స్వామి, అఖండానంద స్వాములకు శారదానంద స్వామి కలుసుకున్నారు. అందరూ కలిసి ఆల్మోరాలో వివేకానంద స్వామి, అఖండానంద స్వాములను శారదానంద స్వామి కలుసుకున్నారు. అందరూ కలిసి సెప్టెంబర్ 5న గర్వాల్ వైపుగా ప్రయాణం సాగించారు. అఖండానంద స్వామికి విపరీతమైన జ్వరము, శ్వాసకోశ సంబంధమైన బ్రాంకైటిస్ వ్యాధి సోకాయి. వైద్యుడు ఆయనను పర్వత ప్రాంతం వదిలిపెట్టి క్రిందకు దిగి మైదాన ప్రాంతం చేరుకోమని సలహా ఇచ్చాడు. అందుచేత సోదర శిష్యులు డెహ్రాడూన్లో అఖండానంద స్వామి చికిత్సకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేసి ఆ తర్వాత తాము తపస్సు చేయటం కోసం ఋషికేశ్ ప్రయాణమయ్యారు. అటు పిమ్మట శారదానంద స్వామి తదితరులు అఖండానంద స్వామిని మీరట్లో మళ్ళీ కలుసుకున్నారు. వారంతా అక్కడ చాలా వారాలు గడిపారు. శారదానంద స్వామి యాదృచ్ఛికంగా వివేకానంద స్వామిని 1891 ఫిబ్రవరిలో ఢిల్లీ నగరంలో కలుసుకున్నారు. అటు తర్వాత శారదానంద స్వామి, వైకుంఠనాథుడు ఇరువురు ఎట్వా, మధుర, బృందావనం, ప్రయాగ క్షేత్రాలు సందర్శించి చివరకు 1891వ సంవత్సరం ఏప్రిల్ నెలలో వారణాసి చేరుకున్నారు. వారణాసిలో వారు తమ ఆధ్యాత్మిక సాధనలు కొనసాగించారు. కేవలం భిక్షాటనతోనే వారు జీవనం గడిపారు. ఈ సమయంలో దీనాథ్ అనే వయస్సు మీరిన భక్తుడొకడు గురువును వెతుక్కుంటూ వారణాసికి వచ్చాడు. అతడు శారదానంద స్వామి వలన ఎంత ప్రభావితుడయ్యాడంటే అతడు శారదానంద స్వామి నుంచి సన్యాస దీక్షను స్వీకరించి సచ్చిదానంద స్వామి అనే సన్యాసనామం ధరించాడు. జూన్ నెలలో శారదానంద స్వామి, అభేదానంద స్వామి, సచ్చిదానంద స్వామి ఈ ముగ్గురు కలిసి పవిత్ర వారణాసి క్షేత్రానికి ప్రదక్షిణ చేశారు. తపశ్చర్యలో ఇది కూడా ఒక భాగమే. చివరకు వారంతా జబ్బుపడ్డారు. శారదానంద స్వామికి మొదట జ్వరం వచ్చింది. తర్వాత గ్రహణి వ్యాధి సోకింది. అప్పుడు సచ్చిదానంద స్వామి ఆయనకు పరిచర్యలు నర్చారు. ఈ తీర్థయాత్రలో మొదటి నుంచి శారదానంద స్వామి తనతో పాటు శ్రీరామకృష్ణ చిత్రపటాన్ని ఒకదాన్ని ఉంచుకునేవారు. దాన్ని ఆయన ఇప్పుడు సచ్చిదానంద స్వామికి ఇచ్చివేశారు. ఆఖరుకు 1891వ సంవత్సరం సెప్టెంబర్ నెలలో శారదానంద స్వామి బారానగర్ మఠానికి తిరిగి వచ్చారు. గ్రహణి వ్యాధి నుంచి కోలుకున్న తర్వాత శారదానంద స్వామి శారదాదేవి పుట్టినిల్లైన జయరాంబాటి వెళ్లారు. అక్కడ జరుగుతున్న జగద్ధాత్రి పూజకు హాజరు కావాలని ఆయన సంకల్పం. శారదానంద స్వామి జయరాంబాటిలో కొన్ని వారాలు గడిపారు. అక్కడ ఉండగా స్వామికి మలేరియా జ్వరం వచ్చింది. బారానగరికి తిరిగి వచ్చాక కూడా ఆయన చాలా కాలం పాటు మలేరియాతో బాధపడ్డారు. రామకృష్ణ మఠం 1892వ సంవత్సరంలో బారానగర్ నుంచి ఆలంబజార్కి మార్చబడింది. ఈ ఆలంబజార్ దక్షిణేశ్వర ఉద్యానవనానికి దగ్గరలో ఉంది. గురుదేవులు రకరకాలైన ఆధ్యాత్మిక సాధనలు నడిచిన దక్షిణేశ్వరంలోని పంచవటిలో తాను కొన్ని సాధనలు చేయాలని శారదానంద స్వామి నిర్ణయించుకున్నారు. ఈ విషయాన్ని గురించి ఆ తర్వాత కాలంలో శారదానంద స్వామి ఈ విధంగా గుర్తుకు తెచ్చుకున్నారు. దక్షిణేశ్వర్ గ్రామంలో నేను స్వయం పాకం అంటే బియ్యం, పప్పు మొదలైనవి భిక్షమెత్తుకుని తెచ్చేవాడిని. అలా తెచ్చిన వాటిని ఒక మట్టి కుండలో వండేవాడిని. వండిన అన్నాన్ని గురుదేవులకు నివేదించి రోజుకి ఒక్క పూట మాత్రమే ఆ అన్నాన్ని తింటూ ఉండేవాడిని. రాత్రింబవళ్ళు నిర్విరామంగా జపం, ధ్యానం కొనసాగించేవాడిని. వివేకానంద స్వామి 1893వ సంవత్సరంలో అమెరికాలోని చికాగో నగరంలో జరిగిన విశ్వమత మహాసభలలో హిందూ మతానికి ప్రాతినిధ్యం వహించారు. ఆ మహాసభలో ఆయన సాధించిన ఘన విజయం సమాచారం ఆలంబజార్లోనున్న సోదర శిష్యులకు చేరింది. శారదానంద స్వామి ఆలంబజార్ నుంచి మళ్లీ తీర్థయాత్రలకు బయలుదేరారు. ఈసారి పశ్చిమ భారతదేశంలోని పుణ్యక్షేత్రాలు సందర్శించాలని ఆయన సంకల్పించారు. జైపూర్, పుష్కర్, ఆబు పర్వతం, ద్వారకా, ప్రభాస తీర్థం, జునగఢ్ మరియు చిత్తోడ్లను ఆయన దర్శించారు. ఈ తీర్థయాత్రలను ముగించి తిరిగి వచ్చిన తర్వాత ఆయన అభేదానంద స్వామికి పరిచర్యలు చేశారు. అప్పుడు అభేదానంద స్వామికి పాదాలలో పుళ్ళు పడి విపరీతంగా బాధపడుతున్నారు. శారదానంద స్వామి ఎంతో శ్రద్ధగా చేసిన సేవలతో అభేదానంద స్వామి 3 నెలలు కోలుకున్నారు. శ్రీరామకృష్ణ గృహస్థ భక్తులలో ఒకడైన యజ్ఞేశ్వర భట్టాచార్య క్షయవ్యాధితో చనిపోవటానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆయన బాధ్యత కూడా శారదానంద స్వామి స్వీకరించి ఆయనకు సేవలు నర్చారు. ప్రేమించే కన్నతల్లిలా శారదానంద స్వామి అందరికీ సేవలు చేశారు. ఈ సేవలు చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఆయన తమను తాము మర్చిపోయేవారు. తాను వనరించే పనులు, తనలోని అంకిత భావం, స్వార్థ రాహిత్యం, ఆత్మ నిగ్రహం వీటి ద్వారా ఆ వ్యక్తికి ఔన్నత్యం చేకూరుతుంది. ఆలంబజారు మఠంలో ఉండగా ఒక రోజున గురుదేవులు పూజామందిరంలో బురదకాళ్ల చారికలు శారదానంద స్వామి కంటపడ్డాయి. వంటవాడి అశ్రద్ధ వల్లనే ఈ పని జరిగిందని ఆయన తెలుసుకున్నారు. గట్టిగా కేకలు వేస్తూ ఆ వంటవాడిని పిలిపించారు. అది చూసిన వాళ్ళు స్వామి ఆ వంటవాని మీద విరుచుకుపడతారని అనుకున్నారు. కానీ ఆ వంటవాడు శారదానంద స్వామి వద్దకు రాగానే ఆయన తనను తాను అదుపులో పెట్టుకుని శాంతంగా ఇక నువ్వు వెళ్ళవచ్చు అన్నారు. అంతే. జై రామకృష్ణ.